హాయ్ అండి, welcome to Taruni Lokam. ఈరోజు పట్టు చీరలు తీసుకొచ్చామండి. చాలా బాగుంది కలెక్షన్ చూడండి. తక్కువ రేట్లో మంచి క్వాలిటీ అండి. క్లాత్ చూడండి, మీకు షైనింగ్ ఉండి చాలా బాగుందండి పట్టు. అంచు కానీ చాలా బాగుందండి చూడండి. ఇలాగా ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది, వీవింగ్ అండి మొత్తం బ్లౌజ్ అండి. ఇది హ్యాండ్స్కి ఇలా వచ్చింది, వీవింగ్ వచ్చి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఎంత బాగుందో చూసారా? అంచు కూడా చూడండి. ఇది పై పక్క, ఇది కొంచెం పెద్దది వచ్చింది ఈ పక్క. ఇలా బార్డర్ సపరేట్ కలర్ వచ్చి చాలా బాగుందండి. ఇందులో కలర్స్, వీటిలో కలర్స్ అండి. ఇది బ్లూ అండి, ఇది లెమన్ ఎల్లో చూడండి. లెమన్ ఎల్లో చాలా బాగుంది. బార్డర్ కూడా మీడియంగా వచ్చి చాలా బాగుందండి. ఇది ఇలా బ్లౌజ్ అండి. లెమన్ ఎల్లో అండి ఇది. ఇది పింక్ అండి. ఇంకన్నీ ఇలాగ వస్తాయండి పింకు. ఇది చూసారా, ఇది బ్లూ అండి, స్కై బ్లూ. ఇది sky blue maroon colour. Maroon colour వచ్చి చాలా బాగుంది చూడండి దీన్ని. అది బ్లౌజ్ అండి. కాంబినేషన్ బాగుంది ఇది.
వీటి కాస్ట్ వచ్చేసి 900 ఫ్రీ షిప్పింగ్ అండి. 900 ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 900 షిప్పింగ్ ఫ్రీ అండి. ఇది చూసారా, లెమన్ ఎల్లో, ఇది లక్స్ గ్రీన్ అండి, లైట్ లక్స్ గ్రీన్. మీకు ఫోన్లో ఎలా కనబడుతుందో light Lux green, navy blue. ఇది పింక్ స్కై బ్లూ అంచు, ఇది స్కై బ్లూ మెరూన్ కలర్ అంచు అండి. వైలెట్ కలరు లాగా ఉంది మెరూన్ కలరు, చాలా బాగుంది.
షైనింగ్ చాలా బాగుంది.
క్లాత్ షైనింగ్ కానీ అంత బాగుంది. ఇది చూడండి ఎంత బాగుందో. పెద్ద అంచు కాకుండా పెద్ద అంచు ఇష్టపడని వాళ్ళు ఇలాగ మీడియంగా ఉన్న అంచు చాలా బాగుంటాయండి. తర్వాత వీటిలోనే ఫ్లవరు కొంచెం చిన్నగా వచ్చి ఉన్నాయండి. డిజైన్ వేరు, క్లాత్ ఇదే కానీ డిజైన్ వేరులో చూపిస్తాను ఇంకొక మోడలు. అది చూడండి, పీచ్ కలర్ వచ్చి వైన్ కలరు చాలా బాగుంది కాంబినేషన్.
ఇది పెద్ద అంచు వచ్చింది.
డిజైన్ కూడా చిన్న డిజైన్ వచ్చిందండి,
ఇది పెద్ద అంచు వచ్చింది.
అంచు కొంచెం పెద్దది వచ్చింది. ఇలాగా బ్లౌజ్ అండి,
ఇది కట్ చేయండి.
ఇది కట్ చెంగు బ్లౌజు. బ్లౌజ్కి ఇలాగ అంచు వచ్చిందండి. ఇదిగండి బుటాస్ వచ్చి చాలా బాగుంది.
బుట్టాస్ వచ్చి అంచు వచ్చింది.
పీచ్ కలర్ అండి, లైట్ పీచ్ కలర్ వచ్చి చాలా బాగుంది. కాంబినేషన్ చాలా బాగుందండి. చూడండి అంచు కూడా, ఇది కొంచెం పెద్ద అంచు వచ్చింది, డిజైన్ చిన్నది వచ్చింది. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, 900 ఫ్రీ షిప్పింగ్ అండి, సేమ్ కాస్టు. చాలా బాగున్నాయి కలర్స్. వీటిల్లో లెమన్ ఎల్లోను గ్రీన్ అండి. చూడండి కాంబినేషన్లు మాత్రం చాలా బాగున్నాయండి. ఇది బ్లూ అండి, చూసారా ఎంత బాగుందో క్లాత్ అంతా. డిజైన్ అండి వేరు, అంతే సేమ్ క్లాత్. ఇది పింక్ వచ్చింది చూడండి, పింక్ అండి ఇది.
పింక్ అను గ్రీన్ వచ్చిందండి, లక్స్ గ్రీన్ అంచు. మీకు బయట అంచు ఏది వచ్చిద్దో బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుందండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కదండి ఇప్పుడంతా, మరీ హై రేంజ్లో కాకుండా ఈ రకంగా కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ అస్సలు తక్కువలాగా అనిపించదండి, బాగుంది క్వాలిటీ. 900 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి చిన్న ఫ్లవర్స్, ఇవి కొంచెం పెద్ద ఫ్లవర్స్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీటిల్లోనే కొంచెం లో కాస్ట్లో చూపిస్తాను, అవి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. వీటిలో ఇంకో క్వాలిటీ అండి. ఇవి కాంబినేషన్ చాలా బాగున్నాయండి. గోల్డ్ కలర్ వచ్చి గోల్డ్ కలర్ మీద ఇది నాచు కలరు చూడండి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి, థిక్ కలరు, గోల్డ్ కలర్ వచ్చి నాచు కలరు బ్లౌజ్ అండి. కలర్ చూడండి ఎంత బాగుందో,
మంచి గోల్డ్ కలర్ ఉంటుంది.
మంచి గోల్డ్ కలర్ అండి. ఈ పెళ్ళిళ్ళ సీజన్లో చాలా బాగుంటాయండి ఈ చీరలు కూడా. వీటిలో కలర్స్ చూపిస్తానండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటిల్లోనే పింక్ అండి, పింకు వైన్ కలర్ అండి, పింకు వైన్ కలర్ అండి. ఇది కూడా ఇంతే ఉంటుంది, సేమ్ పింకు వైన్ కలరు. ఇది గ్రీన్ అండి, గ్రీను నాచు గ్రీను. అంచు ఉందండి, సెల్ఫ్ ఉంది, అందుకని మీకు స్పెషల్గా కనిపించట్లేదు, అంచు ఉంది. ఇవి బ్లూ కలర్ అండి, వైట్ అంచు కలరే వస్తుందండి బ్లౌజు. ఇది ఆనియన్ పింక్ అండి, ఇది ఆనియన్ పింకు. ఇవి 5 కలర్స్ వచ్చాయండి. మీకు వీటిలో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp పంపండి. సిఓడి లేదండి, ఆన్లైన్ పేమెంట్ చేస్తే మీకు వర్కింగ్ డేస్ 7 వర్కింగ్ డేస్ లోపలండి. అంటే 7 చెప్తాము, 4 డేస్కే వచ్చేస్తాయండి. ఎక్కువ శాతం 4 డేస్కే వచ్చేస్తాయి, 3-4 డేస్ కల్లా వచ్చేస్తాయి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి 750 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ చెప్పలేదు కదా, only 750 free shipping. Thank you అండి.